అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడున్ చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకుము సుమతి. దీని భావాన్ని ఒకసారి గమనిస్తే, అప్పిచ్చువాడు అనగా అవసరానికి ధన సహాయం చేసేవాడు, వైద్యుడు అంటే మన శరీరానికి ఎటువంటి అనారోగ్యం చేసినా నయం చేసేటువంటి వ్యక్తి, ఎప్పుడు నెడతెగక పారు, ఎప్పుడు నెడతెగక అంటే ఆగకుండా, పారు పారేటువంటి, నేరును అంటే నది. తర్వాత ద్విజుడున్, ద్విజుడున్ అనగా పండితుడు, మంచి చెడులను చెప్పే సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తి. చొప్పడిన ఉన్నటువంటి, పైన చెప్పిన నాలుగు ఉన్నటువంటి, యూరా, యూరా అంటే ఊరు, నుండుము అంటే ఉండండి, పై నాలుగు ఉన్నటువంటి ఊరిలో ఉండండి. చొప్పడుకున్నట్టి అవి లేనటువంటి యూరు ఊరిలో చొరకము ఉండవద్దు. అంటే అవసరానికి అప్పిచ్చేటువంటి వాడు, మన ఆరోగ్య అనారోగ్యాన్ని నయం చేసేటువంటి వ్యక్తి, ఎప్పుడూ ఆగకుండా పారేటువంటి నది, మంచి సలహాలు చెప్పేటువంటి పండితులు, ఇవన్నీ ఉన్నటువంటి ఊరిలో ఉండాలి. ఇవి లేనటువంటి ఊరిలో ఉండవద్దు.